ఎవ్వరూ నీకు తోడుగా అస్సలు రారు అని నువ్వు మర్చిపోవద్దు. అసలు మన జీవన ప్రయాణంలో చాలామంది కూడా మనకి తోడుగా ఉంటారు అని ఆశిస్తాము. కుటుంబం, స్నేహితులు, బంధువులు వీరంతా కూడా ఒక సమయంలో మనకు సాయం అనేది చేస్తారు అని మనం ఎప్పుడూ కూడా భావిస్తూ ఉంటాం కదా. కానీ నిజాన్ని నువ్వు అర్థం చేసుకున్నప్పుడు ఎవ్వరూ కూడా శాశ్వతంగా మనకి తోడుగా ఉండలేరు అని స్పష్టంగా తెలుస్తుంది. ఇక జీవితంలో ఎదిగే మార్గం అనేది పూర్తిగా మన స్వయాశక్తిపైనే ఆధారపడి ఉంటుంది. ఇక అందులో మొదటిది ఇతరులపై ఆధారపడడం. ఇది ఒక భ్రమ. మనం ఎక్కువగా నమ్ముకున్న వాళ్ళు ఎన్నోసార్లు కూడా మాటలు అనేటివి మారుస్తూ ఉంటారు. సహాయమని చేస్తానని చెప్పి ఇక చివరి నిమిషాల్లో మాత్రం వెనకంజ వేస్తారు. ఇక ఇది మానవ స్వభావం. ప్రతి వ్యక్తికి తన అవసరాలు ముఖ్యమే. మన బాధ, మన సమస్యలు, మాలానే మన లక్ష్యాలు, ఇవన్నీ కూడా మనకే సంబంధించినవి. ఇక ఇతరులు కొంతకాలం మన వెంట ఉండవచ్చు. ఇక కానీ చివరికి మాత్రం మన ప్రయాణాన్ని మనమే జాగ్రత్తగా కొనసాగించాలి. ఇక ఇందులో రెండవది స్వీయ బలం, నిజమైన తోడు. ఎప్పుడైతే మనం మనపై నమ్మకాన్ని ఎక్కువగా పెంచుకుంటామో అప్పుడు మనం అసలైన బలాన్ని పొందుతాము. ఇక స్వీయ పరిశీలన, కష్టపడి సాధించాలనే దృఢ సంకల్పం అలానే మనలోని అసలైన శక్తిని బయటకి తీస్తుంది. ఇక అప్పుడు ఇతరులపై ఆధారపడడం మన సామర్థ్యాన్ని ఎంతగానో పూర్తిగా తగ్గించేస్తుంది. ఇక నా జీవితం నా బాధ్యత అనే భావన నీకు కలిగినప్పుడు మాత్రమే మనం నిజమైన విజయానికి పూర్తిగా దగ్గరవుతాం. గుర్తుపెట్టుకో. ఇక మూడవది, నిరాశ చెందకుండా ధైర్యంగా ముందుకి సాగడం. బంధువులు, స్నేహితులు, సమాజం వీరంతా కూడా ఒక దశలోనే మన ప్రయాణాన్ని మోసగించగలరు. అయితే వారి ప్రవర్తన వల్ల మన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవడం ఎంతో ప్రమాదకరం. ఎవ్వరూ కూడా నీకు తోడుగా లేకపోయినా సరే మన లక్షణాల కోసం ప్రయత్నించడాన్ని అస్సలు ఆపకూడదు. ఎందుకంటే ఇక్కడ విజయం అనేది వ్యక్తిగతమైనదే, కానీ సమూహపరమైనది ఎప్పటికీ కాదు. ఇక ఇందులో నాలుగవది, నిజమైన విజయానికి మార్గం స్వీయ శక్తిని నువ్వు నమ్ముకోవడం.
ఎవరి మీద కాదు, మనపై కేవలం మనమే ఆధారపడాలి. అభ్యాసం, కృషి, పట్టుదల ఇవే మన నిజమైన తోడు. ఎదురైన ప్రతి విఘ్నాన్ని ఓ పాఠంగా చూడటమే, ప్రతికూలతల్ని కూడా ఒక అవకాశంగా మనం మార్చుకోవడం, మన లక్ష్యాన్ని పూర్తిగా మనమే నిర్దేశించుకోవడం. ఇతరులు మనకు చెప్పిన దాన్ని ఎప్పుడూ కూడా గుడ్డిగా అస్సలు పాటించకూడదు. దాన్ని మన కోణంలో మనం ఆలోచించాలి. జీవితంలో మనకి ఎవ్వరూ కూడా మన ప్రయాణాన్ని మన స్థానంలో వెళ్ళి ఎవ్వరూ చేయలేరు కదా, అది సాధ్యం కాలేని పని. అలానే మన విజయానికి, మన కష్టానికి, మన ప్రయత్నానికి మనమే పూర్తి బాధ్యతని వహించాలి. ఎవరూ కూడా మనకి తోడుగా రారు అనే భయం అనేది లేకుండా, నాకెందుకు తోడు, నేనే నా తోడు అనే విశ్వాసంతో మనం ముందుకి సాగితే ఆత్మ సంతృప్తితో కూడిన విజయాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. స్వీయ శక్తి అసలైన బలం. దాన్ని గుర్తించడమే మన మొదటి విజయమని తెలుసుకో. మన జీవితం అనుభవాల సమాహారమే. ప్రతి దశలో కూడా ఎవరో ఒకరు మన వెంట ఉంటారు అని భావించడం అనేది సహజమే. కానీ ఇక్కడ నిజానికి వ్యక్తిగత ప్రయాణంలో పూర్తి స్థాయిలో ఎవ్వరూ కూడా నిలబడి మనకి సాయం చేయలేరు. సమయం, పరిస్థితే వారికి అడ్డుగోడలవుతాయి. ఇక నిజమైన సహాయాన్ని ఎదుటి వారి నుంచి నువ్వు ఆశించడం కన్నా స్వయంగా ఆ పరిస్థితిని ఎదుర్కొనే ధైర్యాన్ని నీకు నువ్వుగా పెంపొందించుకోవడమే మేలైన మార్గం. ఇక ఇందులో ఐదవది, సమయానుసారం మారే అనుబంధాలు. పరిస్థితులు మారిన కొద్దీ మన చుట్టూ ఉన్న మనుషుల స్వభావం కూడా పూర్తిగా మారుతూ ఉంటుంది. ఒక దశలో మిత్రులుగా ఉన్నవారు అవసరం అనేది తీరిన తరువాత మన జీవితంలో నుండి పూర్తిగా అదృశ్యమైపోతారు. ఇక ఈ మార్పులని సహజంగా నువ్వు స్వీకరించి మన ప్రయాణాన్ని మనమే ముందుకి నడిపించుకునే తీర్పును తీసుకోవాల్సి ఉంటుంది. గుర్తుంచుకో. ఇక ఇందులో ఆరవది, బాధ్యతల్ని ఎవ్వరికీ కూడా పొరపాటున కూడా అప్పగించరాదు. మన విజయానికి, మన అభివృద్ధికి మనమే పూర్తి బాధ్యులం. ఎదుటివారు మన బాధ్యతలను పూర్తిగా తీసేసుకొని ముందుకి నడిపిస్తారు అని ఊహించడం అనేది ఇక్కడ ఎంతో ప్రమాదకరం. ఏదైనా సరే ముందు సాధించాలి అంటే దానికి సంబంధించిన పూర్తి బాధ్యతను మొత్తం కూడా మనమే స్వీకరించాలి. బాధ్యత తీసుకునే వ్యక్తికే కదా జీవితాన్ని మార్చుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఏడవది, నైతిక మద్దతు. తాత్కాలికమే. ఏదైనా సరే కష్ట సమయంలో మనకి తోడు ఉండేవాళ్ళు నైతిక మద్దతునిచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఆ మద్దతు ఎప్పటికీ కూడా అస్సలు నిలవదు. శారీరకంగా, ఆర్థికంగా, మానసికంగా మన ప్రయాణాన్ని నడిపించాల్సింది మనమే. ఇతరుల మద్దతు ఉండొచ్చు, కానీ అది మన మార్గాన్ని నిర్ణయించేందుకు అస్సలు సరిపోదు. ఎనిమిదవది, అసలు పోరాటం అనేది ఎప్పుడూ కూడా ఒక్కరికే చెందుతుంది. జీవితంలో నిజమైన పరీక్షలు, అలానే నిజమైన పోరాటాలు మనం ఒంటరిగా ఎదుర్కొనాల్సిందే. విజయం అనేది అనుభవించగలిగేవారు తాము చేసిన కృషికే కదా ఫలితం అనేది పొందుతారు. ఎవరో వచ్చి మన బాధ్యతల్ని భుజ సమానంగా పంచుకుంటారని ఎప్పుడూ కూడా ఆశించడం ముమ్మాటికి మీ తప్పే. ప్రతి పోరాటాన్ని స్వయంగా ఎదుర్కోవడమే కదా దానిలోని అసలైన విజయం. ఇక తొమ్మిదవది, సహాయం అవసరమై చూసేవారికి నిరాశ అనేది తప్పదు. ఎవరైనా సరే వచ్చి మన సమస్యలను పరిష్కరిస్తారు అని ఎదురు చూసే వ్యక్తులు జీవితంలో 100% ఎప్పుడూ కూడా స్థిరమైన ఎదుగుదలని అస్సలు పొరపాటున కూడా చూడలేరు. ఎదుటి వారిపై ఆధారపడే అలవాటు అనేది మనలోని నిజమైన నైపుణ్యాలను పునరావృతం చేయనివ్వదు. కాబట్టి స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడం నువ్వు ఎంతో అవసరం. ఇక పదవది, సంఘర్షణే నిజమైన బలం. మన జీవితం కఠినమైన పరిస్థితుల్ని ఎదుర్కొంటూ కూడా ముందుకి సాగుతుంది. ఇక ఈ పోరాటంలోనే మనకి ఎవరు తోడుగా అసలు ఉండకపోవచ్చు. కానీ మన కష్టాలు మనలను ఖచ్చితంగా పెంచుతాయి, మనలోని సహనశీలతను పెంపొందిస్తాయి. ఎదురైన ప్రతి బంధాన్ని కూడా ఓ అవకాశంగా నువ్వు మార్చుకోగలిగితే ఒంటరిగా నువ్వు నిలబడి కూడా విజయాన్ని ఖచ్చితంగా సాధించగలుగుతావు. ఇక 11వది, ఇతరుల దృక్పథం మన మార్గాన్ని అస్సలు నిర్దేశించదు. ఎవరైనా సరే మన గురించి ఏం ఆలోచిస్తారో, ఏం మాట్లాడతారో అనే విషయంలోనే ఎక్కువగా చింతించనక్కర్లేదు. ఇక ఇతరుల అభిప్రాయాల కోసం ఆపివేయడం తెలివి తక్కువ పని అవుతుంది. ఇక మన లక్ష్యాలు మనకే పూర్తిగా స్పష్టంగా తెలియాలి. ఇక వాటిని మనం సాధించేందుకు మనమే కృషి చేయాలి.
మన జీవితం ముదురుతున్న కొద్దీ మన చుట్టూ ఉన్నవారు కూడా పూర్తిగా మారిపోతారు. మన దారిలో ఎవరు నిలిచినా సరే వారు తమ అవసరానికి మాత్రమే తోడుగా ఉంటారు అని నువ్వు గుర్తించాలి. కాబట్టి సహాయాన్ని నువ్వు ఇతరుల దగ్గర నుంచి ఆశించకుండా స్వయంగా పోరాడే నైపుణ్యాన్ని మాత్రం అభివృద్ధి చేసుకోవడం ఎంతో ఉత్తమం. ఎవరైనా సరే మనకి తోడుగా ఉంటేనే కదా ఎదగగలమని భావించడం ఓ భ్రమ. నువ్వు నమ్మకంగా, ధైర్యంగా, స్వతంత్రంగా నువ్వు ముందుకి సాగినప్పుడే నిజమైన స్థిరమైన విజయాన్ని నువ్వు ఖచ్చితంగా పొందగలవు. తాత్కాలికంగా ఇతరుల సాయం ఉంటే అది అదనపు లాభమే, కానీ అసలు మార్గాన్ని నడిపించేది మాత్రం కేవలం మన ప్రయత్నమే. నువ్వు ఒంటరిగా ఉంటే భయపడాల్సిన అవసరం లేదు. ఒంటరితనాన్ని నువ్వు స్వీకరించడం వల్ల మన ఆలోచనలో స్పష్టత వస్తుంది. ఇక మన నిర్ణయాల్లో దృఢత్వం అనేది పెరుగుతుంది. మనం ఒంటరిగా ఎదుర్కొనే ప్రతి పరిస్థితి కూడా మన స్వీయ బలాన్ని పెంచే సాధనంగా మారుతుంది. గుర్తుపెట్టుకోండి, మన జీవితం అనేది మనదే. ఇతరులు సాయం చేయవచ్చు, ప్రేరణనివ్వచ్చు, కానీ అసలు మార్గాన్ని మాత్రం వేయాల్సింది మనమే కదా. అసలైన బలం పూర్తిగా మనలోనే ఉంది. నువ్వు ఒంటరిగా ముందుకి సాగగలిగినప్పుడే కదా ఏ అడ్డంకినైనా సరే నువ్వు అధిగమించగలవు. ఎవ్వరూ కూడా నీకు ఇక్కడ తోడుగా రారు అన్న వాస్తవాన్ని నువ్వు పూర్తిగా అర్థం చేసుకుని నా ప్రయాణానికి నేనే తోడు అనే ధైర్యంతోనే నువ్వు ముందుకి సాగాలి. నీ దారిని మార్చుకోవాలి. అంతేకాని పని అనేది అస్సలు మానేయకూడదు. జీవిత ప్రయాణంలో ఎదుగుదల అనేది స్థిరంగా ఒకే మార్గంలో నడవడం ద్వారా కాక మార్గాలని పూర్తిగా మార్చుకుంటూ ముందుకి సాగడం ద్వారా ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఎప్పుడైనా సరే ఒక మార్గం పనిచేయడం మానేసినప్పుడు దీర్ఘ దృష్టితో మీరు ఆలోచించి కొత్త మార్గాన్ని అన్వేషించాలి. మార్గం అనేది మార్చడం పూర్తిగా ఎంతో అవసరం. కానీ ప్రయాణాన్ని నిలిపివేయడం కాదు అన్నది విజయవంతమైన జీవితానికి మూల సూత్రం. ఇక ఈ సూత్రాన్ని మనం సహజంగా మన రోజువారీ జీవితంలో కూడా గమనించగలం.
ఒక రైతు పొలంలో పండించేందుకు ఒక విధానాన్ని అనుసరించగలడు. కానీ అదే విధానం ఎప్పటికీ కూడా ఫలితాల్ని ఇవ్వకపోవచ్చు. నేల గుణాలను పూర్తిగా అర్థం చేసుకొని కొత్త పద్ధతుల్ని మనం అనుసరిస్తేనే మెరుగైన పంటను పొందగలడు. ఇదే సిద్ధాంతం ప్రతి రంగంలోనూ వర్తిస్తుంది. ప్రపంచంలో ఎన్నో గొప్ప విషయాలు వైఫల్యాల తర్వాతే సాధించబడ్డాయి. అసలు సంగతి ఏంటంటే, మనం మన లక్ష్యాలను చేరుకోవడానికి మార్గాన్ని మార్చుకోవచ్చు, కానీ లక్ష్యాన్ని మాత్రం మానేయకూడదు. జీవితంలో ముందుకు సాగేందుకు మార్గాలు అనేకం ఉంటాయి. కానీ ఒకదానిలో విఫలమయ్యామన్న కారణంగా పూర్తి ప్రయాణాన్నే మనం ఆపివేయడం అనేది మూర్ఖత్వమే అవుతుంది. కాబట్టి ఒక మార్గం అనేది పనిచేయకపోతే ఎప్పుడూ కూడా నిరాశ చెందకండి, దారి మార్చండి. అయితే పని మాత్రం అస్సలు ఆపకండి. ఎందుకంటే ప్రయాణం కొనసాగించే వారికే గమ్యం చేరే అవకాశం ఉంటుంది. జీవితం అనేది మనకి ఎప్పుడూ కూడా నేరుగా సాఫీగా సాగిపోదు కదా. కొన్నిసార్లు అనుకున్నది అనుకున్నట్లు జరగకపోవచ్చు. మన విజయానికి మార్గం అనుకున్నది ఓ అడ్డంకిగా కూడా మారిపోవచ్చు. మన ప్రయత్నాలు వృధా అయినట్లు మనకి అనిపించవచ్చు. కానీ నిజానికి ఈ దురదృష్టం అనేది మన నిజమైన పూర్తి అదృష్టానికి దారి చూపే మార్గం కూడా కావచ్చు. ఇక మన ప్రయత్నం అలానే పట్టుదల, సంకల్ప బలముంటే మన దురదృష్టాన్ని సైతం కూడా మనకి అనుకూలంగా మలుచుకోవచ్చు. ఇక ముందుగా మన ఆశయం అనేది స్పష్టంగా ఉండాలి. మన లక్ష్యం అనేది ఏంటో మనకి పూర్తిగా అర్థం కావాలి. మన చెట్టు అనేది పెద్దదిగా మంచిగా పెరగాలి అంటే దాని వేర్లు భూమిలో బలంగా ఉండాలి. ఇక అదేవిధంగా మన జీవితం కూడా ఒక గమ్యం లేని ప్రయాణంగా అస్సలు ఎప్పుడూ కూడా ఉండకూడదు. మనం ఏం సాధించాలి, ఎలా అవ్వాలి, అసలు మన జీవిత లక్ష్యం ఏంటి అనే విషయాల్ని కూడా మనం ముందుగానే స్పష్టంగా నిర్ణయించుకోవాలి. అసలు ఒకసారి లక్ష్యం అనేది ఖచ్చితంగా మనం నిర్ణయించుకున్న తరువాత దానిని చేరుకోవడానికి ఏకాగ్రతతో కృషి చేయాలి. ఇక మన కష్టాన్ని ఓ అస్త్రంగా మలుచుకోవాలి. అసలు కష్టం లేకుండా పెద్ద విజయాలు రావు కదా. మహానుభావులందరూ కూడా కష్టాన్ని ఓ మెట్టుగా వాళ్ళు ఉపయోగించుకొని విజయాన్ని వాళ్ళు అందుకున్నారు. ఏ సమస్య ఎదురైనా సరే దాన్ని ఓ పాఠంగా మార్చుకొని మరింత మనం ఇంకా బలంగా ముందుకు సాగాలి.
అసలు ఒకవేళ మన ప్రయత్నం అనేది విఫలమైనా సరే మనం అక్కడే ఆగిపోకుండా మళ్ళీ ప్రయత్నించాలి. ఎందుకంటే అసలు నిజమైన విజయం అనేది చివరిసారి ప్రయత్నించినప్పుడు రాకపోతే మళ్ళీ ప్రయత్నించిన వారికే దక్కుతుంది. ఇక గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే దృఢమైన సంకల్పం అనేది ఎంతో అవసరం. మన ఆశయాలను నెరవేర్చే శక్తి మన సంకల్పంలో దాగి ఉంటుంది. మనం ఎంత బలంగా కోరుకుంటే అంతగా దాన్ని మనం సాధించగలగని విశ్వసించాలి. ప్రతిదీ కూడా మన ఆలోచనలపైనే ఆధారపడి ఉంటుంది. మనం ఎలా ఆలోచిస్తే మన జీవిత మార్గం కూడా అచ్చు అంతే అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా సానుకూల ఆలోచనలతో ధైర్యంగా ముందుకు సాగాలి. సమస్యల్ని అవకాశాలుగా చూడాలి. జీవితంలో వచ్చే ప్రతి సమస్య వెనుక కూడా ఒక అవకాశం అనేది ఖచ్చితంగా దాగి ఉంటుంది. అవి మనకు ఏదో ఒక పాఠాన్ని ఖచ్చితంగా నేర్పిస్తాయి. మన సొంత మార్గాన్ని రూపొందించుకోవాలి. అలానే మన జీవితాన్ని మనం ఎలా మలుచుకోవాలో స్వయంగా మనమే నిర్ణయించుకోవాలి. సమాజం ఏమంటుందో, ఇతరులు మన గురించి అసలు ఏమనుకుంటున్నారో అనే దానిపై దృష్టిని మనం అస్సలు ఏమాత్రం పెట్టకుండా మన లక్ష్యాన్ని మనం అనుసరించాలి. ప్రతి గొప్ప వ్యక్తి కూడా మన సొంత మార్గాన్ని ఏర్పరచుకున్నవారే. మనం కూడా అచ్చు అదే ధైర్యంతో ముందుకి సాగాలి. మన అనుభవాలను విజయానికి దారి చూపేలా ఉపయోగించుకోవాలి. దురదృష్టం అనిపించే సంఘటనలు మన జీవితంలో చాలానే జరుగుతూ ఉంటాయి. కొన్నిసార్లు అవి మనకు హాని కలిగించగలవు. మన గుండెను పూర్తిగా బలహీనపరిచే ప్రయత్నం కూడా చేయగలవు. కానీ మనం వాటిని ఒక పాఠంగా మార్చుకొని మరింత బలంగా ఎదగాలి. అలానే మన బాధను మన బలంగా మార్చుకోవాలి. మన సొంత ప్రయాణాలే మన విజయానికి వేదిక అవుతాయి. అసలు దురదృష్టం అనేది మన జీవితంలో ఎదురయ్యే ఒక దశ మాత్రమే. కానీ అది కూడా శాశ్వతం కాదు. మన ఆలోచనలు, మన కృషి, మన పట్టుదల దానిని ఖచ్చితంగా అదృష్టంగా మార్చగలవు. మనం లక్ష్యాన్ని స్పష్టంగా నిర్ధారించుకొని కష్టానికి ఏమాత్రం భయపడకుండా ప్రతి విఫలతను ఒక పాఠంగా తీసుకొని ధైర్యంగా ముందుకు సాగామనుకో, అసాధ్యమైనదంటూ ఈ లోకంలో ఏదీ ఉండదు. జీవితం మనకు ఏ పరిస్థితుల్ని తెచ్చినా కూడా వాటిని మన ప్రయోజనానికి మార్చుకునే శక్తి మన సంకల్పంలోనే దాగి ఉంటుంది.
ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండండి. ఆ భగవంతుడు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటాడు. అర్థమైంది కదా? Thanks for watching friends.